టిఫిన్ చేసావా?
పేరు ప్రకారం
ఇది వాడుకోండి జాగ్రత్తగా, రాసిచ్చాను. మోకాళ్ళ వరకు వస్తుందా, కింద దాకా వెళ్తుందా? ఏం దాకా వెళ్తుందా? మోకాళ్ళ వరకేనా?
సాయంకాలం 5, 6.
ఈసీజీ కూడా తీపించాను. ముందుగానే జబ్బు అనేది.
ఏం చేసింది?
వస్తూనే ఉన్నాయని ఉన్నదాన్ని ఎలా వాడాలి,
నడుము నొప్పి ఉందా బాగా?
ఇవన్నీ చేస్తాను. ఇంకా పెంచుకుంటూ వెళ్తే దీనికి మితమే ఉంటుంది. ఎన్ని ఎంఎల్ ఉంది ఇది సరిపోవట్లేదని నేను బరబరా M2 రాసిస్తాను.
అదే అక్కడి నుంచే వస్తాయి నడుము నొప్పి. ఎక్స్రే ఏది?
అంటే
ఎప్పుడన్నా తీయించావా ఎక్స్రే అసలు? ఏమి తీపిలే.
2 గ్రామ్స్ సార్, 2 గ్రామ్స్ మధ్యాహ్నం కూడా పెట్టి 2 2 2 6.
రాజు అర్థమైందా? ఈ కాగితం తెచ్చుకుంటే నీకు ఇది సగం రేటుకి చేస్తారు ఎక్స్రే. అర్థమైందా? ఎక్స్రే చేయించుకో. వచ్చి
వారం రోజులు ఈ రెండు 3 వరకు
చెప్పారా ఈసీ తీసుకోమని? తీసారా? డాక్టర్ గారు చూపించింది ఒకటి అందులో.
షుగర్కి బిళ్ళలు మారుస్తున్నాను, ఈ కొంచెం వాడండి, వాడి నాకు కనిపించండి, సరేనా? వాడండి, అయ్యే వాడండి. ఇన్సులిన్ బిళ్ళలు రాసిచ్చా, షుగర్ కంట్రోల్ పెట్టుకోండి. వారం 10 రోజుల తర్వాత ఒకసారి కనిపించండి, సరేనా?
అట్లా కానీ.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏటుకూరు గ్రామంలో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ జరుగుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున ఏటుకూరు, బొంతపాడు గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలానే ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో అన్ని విభాగాలు చెందిన డాక్టర్లు అందరూ కూడా ఉన్నారు. అట్లానే అత్యాధునిక పరికరాలతోటి కూడినటువంటి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి, అలానే పేద ప్రజలకి ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ వంతుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ప్రతి పేద గ్రామాలు ఎక్కడున్నా కానీ అక్కడికి వెళ్ళేసి ఆ గ్రామ ప్రజలకి ఈ హాస్పిటల్ గురించి, అక్కడ ఉన్నటువంటి సేవలు, ఉన్న డాక్టర్ల గురించి ప్రమోట్ చేస్తూ, అలానే పేద ప్రజలకి ఇటువంటి ఏదైతే ఈ రోజున వైద్య వృత్తి చాలా ఖర్చుతో కూడింది కాబట్టి పేదలు కొంతమంది, చాలా మంది పేదలు ఈ రోజున ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అందుబాటులో వాళ్ళ గ్రామంలోకి వచ్చి సర్వీస్ ఇవ్వటం వల్ల ఎంతో కొంత వాళ్ళకి ఊరట కలిగే విధంగా చేయాలని చెప్పేసి ప్రైమ్ హాస్పిటల్ వారు ఈ రోజున ఏటుకూరి గ్రామం యొక్క పెద్దలందరూ కూడా, అలానే ఉగ్రాల సీతారాయ గారు, రాము గారు, మరి కార్పొరేటర్ వాసు గారు, మన అమర్ గారు, పెద్దలందరూ కూడా, ఇంకా ఉన్న పెద్దలందరూ కూడా, వాళ్ళందరూ కూడా చెప్పిన వెంటనే మన గ్రామంలో మరి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి అందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయాన్నే గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవడానికి వచ్చారు. ఇక్కడ మనకు ముఖ్యంగా జరిగేది ఏంటంటే ప్రతి స్పెషాలిటీ డాక్టర్ గారు వచ్చేసి మనకు సేవలు అందించడంతో పాటు వ్యాధి నిర్ధారణ ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో పేద ప్రజలకి వాళ్ళకి వ్యాధి బాగా ముదిరేదాకా కూడా తెలియదు. వాళ్ళకి ఏంటంటే సహజంగా ఏదో చిన్న చిన్న ప్రాబ్లం అనుకుంటారు. ఈ సర్వీస్ వల్ల పేదలకు దగ్గరగా వచ్చేసి ఇటువంటి సర్వీస్ ఇవ్వటం వల్ల ముందు వ్యాధిని గ్రహిస్తారు. దానివల్ల మొదటి దశలోనే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మరి ప్యూరిఫై చేసుకోవచ్చు, వాళ్ళ క్యూర్ ఇమీడియట్గా జరిగిద్ది. కాబట్టి ఇటువంటి మంచి మంచిగా వాళ్ళకి వాళ్ళ జబ్బు ముందుగా తెలియటం, మొదటి దశలో తెలియటం వల్ల చాలా వరకు ప్యూరిఫికేషన్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి, అలానే ప్రతి ఒక్కరికి కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న జబ్బులు కూడా ఇక్కడే మరి వైద్యులు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది.
ఈ రోజున మన ఏటుకూరు గ్రామం మరి కార్పొరేషన్ 16 డివిజను కార్పొరేటర్ లక్ష్మీ దుర్గా వాళ్ళ హస్బెండ్ వాసు, అలాగే ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చైర్మన్ గారు డేగల ప్రభాకర్ గారు, అలాగే రామకోటేశ్వర గారు, అలాగే జిడు సుబ్బారావు గారు, శివాలశెట్టి శ్రీనివాస్ గారు, నిశంకర అమర్నాథ్ గారు గ్రామం నుంచి వచ్చారు. అలాగే డాక్టర్స్ మొత్తం కూడా వచ్చి ఈ రోజున మన గ్రామంలో ఈ అపరకర్మల సత్రంలో మరి గతంలో కూడా మనం మెడికల్ క్యాంపులు చాలా నిర్వహించాం, అందరూ కూడా సహకరించారు. ఆ భాగంలో భాగంగా మన ప్రభాకర్ గారు వారి హాస్పిటల్స్ నుంచి తరపున డాక్టర్స్ మొత్తాన్ని తీసుకొచ్చి ఉచిత వైద్యం, ఇక్కడ మందులు కూడా, అలాగే రోగ నిర్ధారణ చేయటం, మరి అలాంటి ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో పేద ప్రజలు వారికి ఇది చాలా మంచి సదుపాయం. గుంటూరు పట్టణం వెళ్ళాలంటే ఆటోలు వెళ్ళాలన్నా కూడా బస్సులు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పరిస్థితి. చాలా పెద్ద వయసు వాళ్ళు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ చూపించుకోవడానికి ఒక మంచి అవకాశం. అలాగే మరి గతంలో హాస్పిటల్స్ నిర్వహించినటువంటి ప్రభాకర్ గారు మరి 4-5 హాస్పిటల్ నిర్వహిస్తూ మరి అన్ని వ్యాధి నిరోధక దీనికి ఉచితంగా ఇక్కడ చూపించడం అనేది మన గ్రామానికి మంచి అవకాశం. బొంతపాడు గ్రామం నుంచి కూడా వచ్చారు. అలాగే గతంలో కూడా 400-500 మంది చూపించుకున్నటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు సాయంత్రం 4 గంటల దాకా ఉంటుంది కాబట్టి బొంతపాడు నుంచి కానివ్వండి, అలాగే ఇతర గ్రామాల్లో కూడా మళ్ళీ వచ్చే ఆదివారం కానీ తడాదివారం కూడా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తారు. మన వాళ్ళంతా కూడా డాక్టర్స్ కూడా మంచి అనుభవమైనటువంటి డాక్టర్స్ ఉన్నారు. ఎందుకంటే గతంలో మరి వ్యాధి నిర్ధారించాలంటే ఎక్కువ సమయం పట్టేది. ఇవాళ మంచి మంచి ఎక్విప్మెంట్స్ వచ్చేసినాయి. మరి తొందరగా హార్ట్ అటాక్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మరి షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా మరి ఇక్కడ చూపించుకోవటం అనేది చాలా మనకి అవకాశం. ఈ అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి ప్రభాకర్ గారికి అలాగే మన డాక్టర్స్ అందరికి కూడా అభినందన చెబుతూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం అండి. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడానికి ఏటుకూరు వాస్తవ్యులైన ఉగ్గిరాల సీతారామయ్య గారికి కానీ, వాసు గారికి కానీ, శంకర రాము గారికి కానీ, అమర్నాథ్ గారికి కానీ అందరికీ ధన్యవాదాలండి. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఇప్పుడు అత్యంత ఆధునిక వసతులతో నా సెంటర్ ప్లాజా దగ్గర 200 బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేశాము. అక్కడ మేము మొత్తం 16 మంది కన్సల్టెంట్స్తో స్టార్ట్ చేసామండి. ఈ హాస్పిటల్లో మనకి పీడియాట్రిక్స్, ఇప్పుడే పుట్టిన బేబీ దగ్గర నుంచి కార్డియాక్, బైపాస్ సర్జరీల వరకు అన్ని ఎక్విప్మెంట్స్తో హాస్పిటల్ని మేము స్టార్ట్ చేసాము.
సో ఈ హాస్పిటల్ నందు మొదటిగా మేము కార్డియాలజీ విభాగం దగ్గర అత్యంత ఆధునిక క్యాత్ ల్యాబ్తో, అట్లాగే కార్డియాక్ బైపాస్ సర్జరీస్కి, తర్వాత న్యూరో సర్జరీ సంబంధించినవి, న్యూరో నావిగేషను ఇవన్నీ కూడా మేము హాస్పిటల్లో అవైలబిలిటీగా చేశాము. సో మా హాస్పిటల్ నందు క్రిటికల్ కేర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ కలిపి క్రిటికల్ కేర్ స్పెషాలిటీస్గా ఉంచాము. సో ఆధునిక ఐసీయూ వసతులతో హాస్పిటల్ని రెనోవేట్ చేసుకొని స్టార్ట్ చేశాము. సో ఇప్పుడు ఈరోజు ఇక్కడ మేము క్యాంపు నిర్వహించడానికి కారణము, గ్రామీణ పట్టణాల్లో కొంతమందికి మెడికల్ ఆధునిక వసతులతో మెడికల్ సంబంధించినవి కొంచెం దూరంగా ఉన్నారనే ఉద్దేశంతో ఇక్కడ అవసరమైన వాళ్ళకి టెస్టులన్నీ చేయించి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇంకా మెరుగైన వైద్యం ఏదైనా అవసరం ఉంటే హాస్పిటల్లో అందించడానికి మేము రెడీగా ఉన్నాము. సో ఇక్కడ నేను నా స్పెషాలిటీ వచ్చేటప్పటికి నేను doctor Anvesh Kumar, MD general medicine, critical care specialist అండి, ఇన్ఫెక్షియస్ స్పెషలిస్ట్ని. సో ఈ వాతావరణ మార్పుల్లో వచ్చేటప్పుడు ఫీవర్స్ కానీ, లేదు అని అంటే మనకి మలేరియా, డెంగ్యూ, అట్లాగే వైరల్ ఫీవర్స్లో స్పెషలిస్ట్ అండి నేను. So and diabetology and critical care అండి. సో షుగర్స్ అన్నిటికీ మన పేషెంట్స్లో ఎప్పుడైనా ఇబ్బంది వచ్చేది షుగరు, బీపీ కంట్రోల్ లేకపోవడం వల్లే వస్తాయి. హార్ట్ అటాక్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, లేదంటే ఇన్ఫెక్షన్స్ కానీ, కాళ్ళు చీము పట్టడం కానీ ఇవన్నీ కూడా. సో షుగర్ ఒకటి కంట్రోల్గా ఉంటే రిమైనింగ్ మిగిలినవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయనే ఉద్దేశంతోనే మనం ప్రతి పేషెంట్ని షుగర్ కంట్రోల్ చేయడమే మా ముఖ్య ఉద్దేశం. సో దీంతో పాటు మాకు స్పెషాలిటీస్తో పల్మనాలజీ, కార్డియాలజీ, పీడియాట్రిక్స్, గైనకాలజీ, తర్వాత neuro surgery, orthopaedics, CTVS, cardiothoracic vascular surgeries, intervention radiologist, ophthalmology, ENT అన్ని స్పెషాలిటీస్తో హాస్పిటల్లో మీకు అన్ని ఎక్విప్మెంట్స్తో మేము వైద్యం అందిస్తున్నాము. సో ఇది అంతా కూడా ఏటుకూరు వాస్తవ్యులందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
డాక్టర్ రాజశేఖర్, ఊపిరితిత్తుల వైద్య నిపుణుడిని. మేము ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున ఏటుకూరులో ఈ ఉచిత మెగా క్యాంప్ పెట్టడానికి సహకరిస్తున్నటువంటి సీతారామయ్య గారికి కానీ, వాసు గారికి కానీ, అమర్నాథ్ గారికి కానీ, అలాగే ప్రతి వారం ఆదివారం అనగానే డాక్టర్స్ రిలాక్స్ అయిపోతూ ఇంట్లో ఉండి అలా కాకుండా ఉచిత మెగా క్యాంపులు కండక్ట్ చేయడానికి నాతో పాటు వస్తున్న తోటి డాక్టర్లకు కానీ, అలాగే దీన్ని ప్రతి వారం ఉచితంగా చేస్తున్నందుకు ఇంత ఖర్చు పెట్టి ఈ పేదవాళ్ళందరికీ ప్రతి పేదవాడికి వైద్యం అందాలి అని చెప్పి చేస్తున్నటువంటి డేగల ప్రభాకర్ గారికి కానీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. తర్వాత మా హాస్పిటల్కి వస్తే మా హాస్పిటల్లో అన్ని విభాగాలు ఒక్క దగ్గరే ఉంటాయండి. ఒక పేషెంట్ వస్తే ఇప్పుడు చాలా హాస్పిటల్లో సిటీ స్కాన్ కోసం కావాలంటే ఒక కిలోమీటర్ బయటికి వెళ్ళి అంబులెన్స్లో వెళ్ళి వచ్చి, అలా కాకుండా మన దగ్గరే రాగానే సిటీ స్కాన్ పక్కనే ఉంటుంది. లేదు ఏమైనా గుండె సమస్య వచ్చింది, గుండె డాక్టర్ గారు పక్కనే ఉంటారు. ఏమైనా కావాలంటే స్టెంట్ కావాలన్నా యాంజియో కావాలన్నా అందుబాటులోనే ఉంటారు. 24 గంటలు రౌండ్ the clock హాస్పిటల్లోనే అందరం ఉంటామండి. మంచి ఒక టీం లాగా ఓ 16 మంది టీము, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు 16 మంది టీము విత్ ఇన్ హాస్పిటల్లోనే ఉండి అందరం ఎవరు ఏది కావాలి అంటే అప్పటికప్పుడు అక్కడే వైద్యం అందించి చేస్తున్నామండి. ఇక ఏటుకూరి వాస్తవ్యులకి మా విన్నపం ఏంటంటే, ఇప్పుడు మేము ప్రాథమిక లెవెల్లోనే ఏదైనా ముందుగా గుర్తిస్తే ఆ జబ్బుని నయం చేయడానికి డాక్టర్కి ఈజీగా ఉంటుంది, అలాగే పేషెంట్ త్వరగా కోలుకుంటారండి. సో మేము ఏం చేస్తున్నామంటే ప్రతి వారం ఒక్కొక్క ఊరికి వెళ్ళి స్క్రీనింగ్ చేస్తున్నామండి. స్క్రీనింగ్ చేసి ఎవరికైతే వైద్యం అంటే దగ్గరలో ఏమన్నా అవసరం ఉండే జబ్బులు కానీ అయ్యి ఉంటే వాళ్ళని పిక్ చేసి వాళ్ళకి ఉచితంగా ప్రస్తుతానికి వైద్యులు ఇన్వెస్టిగేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇవ్వటం జరుగుతుంది. అయితే ప్రాథమిక లెవెల్లోనే చేయటానికి ఏంటి అంటే ముందుగా తెలుసుకుంటే ఏదైనా తొందరగానే మాకు ట్రీట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ తేజస్వి, నేను కార్డియాలజిస్ట్ అండి. ఈ మెయిన్ క్యాంప్ పెట్టే పర్పస్ ఏంటి అని అంటే, డిసీజెస్ అనేవి ప్రైమరీ లెవెల్లోనే ఐడెంటిఫై చేసి కాంప్లికేషన్స్ అనేవి రాకుండా మేము ముందుగానే చూసుకుంటే బెటర్ అనేది. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు, ప్రీవియస్గా కరోనా వచ్చి పోయిన వాళ్ళు, వీళ్ళందరికీ గుండె సమస్యలు ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి. సో మనం ఇక్కడ బేసిక్గా ఈసీజీ టెస్ట్ అనేది చేస్తాము, దాంతోపాటు కార్డియాక్ ఎగ్జామినేషన్ చేస్తాము. దాని తర్వాత ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మిగిలిన ఫర్దర్ ట్రీట్మెంట్ అండ్ ఎవాల్యుయేషన్ జరుగుతుందండి. సో ఇక్కడ చాలామంది ఉన్నారు. సో పేషెంట్స్ అందరూ ఇదంతా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.